ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. రహస్యనామ స్తోత్రం గురించి నేను పూర్వం వీడియోలో చెప్పినాను. ఇక్కడ సహస్రనామం చేసేటటువంటి వారు మూలమంత్రాన్ని యథాశక్తిగా జపం చేయండి అని, అది ఒక విషయం. మరొక విషయము, అమ్మ యొక్క ఒక్కొక్క వేయి నామాల్లో ఒక్కొక్క నామానికి ఉన్న శక్తి అంతా ఇంత కాదు. ఏ ఒక్క నామాన్ని నువ్వు జపం చేసినా నీ జన్మ సార్థకతమవుతుంది, నీ మురికి తొలుగుతుంది, నీ దురితం తొలుగుతుంది, నీ పాపం తొలగిపోతుంది అని నేను పూర్వం చెప్పటం జరిగింది. ఇక్కడ ఆ ఏకనామాన్ని మీకు నేను ఈరోజు తెలియదు. ఇది సరళమైనటువంటిది, ఇది తెలిసినటువంటి, కానీ ఇక్కడ మనం కేవలం ఒక వివరణ మాత్రమే మీకు నేను ఇస్తున్నాను. మీకు తెలియని విషయం అనేం కాదు, తెలుసు మీకు. కానీ ఇది నీ దగ్గర ఉన్నటువంటి ఒక బ్రహ్మాస్త్రంని గుర్తు చేయటమే నా యొక్క పని. ఇక్కడ మనం శ్రీ విద్యా సంప్రదాయంలో అయితేనేమి అమ్మవారిని ఆరాధించేటటువంటి వారు శ్రీమాత్రే నమః అనే మాత్రం వాళ్ళు అంటుంటారు, వింటుంటాం మనం. ఇక్కడ ఈ మాత అనేటటువంటిది ఏమిటి? ప్రథమమైనటువంటిది, మూలమైనటువంటిది. ఇప్పుడు లలిత అంటాం మనం, తిరగది ఏమవుతుంది? లలిత, తల్లి. ఇటు తిప్పితే ఏముంది? తల్లి. తల్లి అంటే ఏంది? ఈ ప్రపంచానికి మూలభూతమైనటువంటి ఇక్కడ తల్లి అనేటి. ఈ తల్లి అనేటి మనకి ఉపనిషత్తులు కూడా చెప్తాయి. అసలు బ్రహ్మం అంటే, దేవుడంటే ఎవడు, బ్రహ్మం అంటే ఏమిటి అనే ప్రశ్నలు అడుగుతుంటారు కదండి. నాస్తికులు కూడా అడిగే ప్రశ్న ఇదే, ఎవడు దేవుడు, ఎక్కడున్నాడని. ఇక్కడ మనకు ఉపనిషత్తు ఏం చెప్తుంది? యతో వా ఇమాని భూతాని జాయంతే యత్ ప్రయత్యభితం సంవిశంతి అని అంటుంది. అంటే ఎవరి వలనైతే పుడుతున్నారో, ఎవరి వల్లైతే బ్రతుకుతున్నారో, ఎవరిలో లయమైపోతున్నారో దాన్ని ఏమన్నారు? బ్రహ్మ. ఇక దాన్ని దేవుడను, శక్తను, ఇక నువ్వు ఎన్ని పేర్లు పెట్టుకుంటావు పెట్టుకో. ఇది మూలం. ఈ మూడు పనులు చేసేటటువంటి ఆ మహాశక్తి, ఆ మహాశక్తినే శ్రీమాత అంటారు. అర్థమవుతుంది? అంటే సృష్టి, స్థితి, లయ. ఇక్కడ మనకు లలితలో ఈ విషయం కనిపిస్తుంది. ఏమని? శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి. మొట్టమొదట లేదే కదండి. ఏం చెప్తారు? శ్రీమాత శ్రీ మహారాజ్ఞి సింహాసనేశ్వరి అంటే సృష్టి, స్థితి, లయ అని అర్థం అక్కడ.
కనుక ఆ శ్రీ మాత శ్రీమాత్రే నమః కలుపుకొని, ఇక్కడ నేను మీ వ్యాకరణం చెప్పడం లేదు, ఒక ఒక నామానికి ఉన్న శక్తిని నేను చెప్తున్నా. ఋష్యావిన్యాసమైపోయిన పాట సహస్రనామానికి ముందు నూట ఎనిమిది సార్లు, మూడు వందల అరవై సార్లు లేదా ఒక వెయ్యి సార్లు నామమంత్రాన్ని యథా జపం చేయమన్నారు కదా. షోడశి ఉన్నవాళ్ళు చేసుకుంటారు, పంచదశి ఉన్నవాళ్ళు చేసుకుంటారు, బాల ఉన్నవాళ్ళు చేసుకుంటారు. మరి ఏమీ లేనటువంటి వారి కోసంగా నేను చెప్తున్నాను ఇక్కడ. వాళ్ళు ఏమన్నా శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనే శ్రీమాత్రే నమః అనేదానికి నేను ఇక్కడ అర్థం చెప్తున్నాను. ఇక ఈ శ్రీ అనేది ఉంది, మాత మాత్రే నమః ఉంది, మాత్రే నమః, దానికి ముందే ఉంది శ్రీ ఉంది. శ్రీ యొక్క విశిష్టత ఏమిటి? ఈ శ్రీ అనేటటువంటి షా ప్లస్ రా ప్లస్ ఈం ఏమైంది? శ్రీం అయింది. ఇక్కడ మనకు శక్తి, జ్ఞానము, ఆనందం ఈ మూడు అర్థం వస్తాయి. శ్రీ అంటే ఏంటి? శక్తి, జ్ఞానము, ఆనందం. ఈ మూడు కలుపుకుంటే ఏమైంది? శ్రీం అయింది. ఇక్కడ ఈ శ్రీం అనేటటువంటిది ఇప్పుడు బ్రహ్మవాచకం ఉంది, పరమేశ్వర వాచకం ఉంది. ఒక వేద మంత్రాన్ని మనం చదివేటప్పుడు మొట్టమొదటిగా మనం ఏం చేస్తాము? ఓం అంటాం. ఈ ఓంలో ఉండేటటువంటి శక్తి ఏదైతే ఉందో, ఓం అనేటటువంటిది మూలం, దాని శక్తి ఏమిటి? శ్రీ. అర్థమవుతుందా? ఓం శ్రీ. ఇప్పుడు దీపం వెలుగుతూ ఉంది. ఆ దీపము వెలుగుతున్నప్పుడు ఏమైంది? అది జ్యోతి అయింది. ఈ జ్యోతి ఎవరు? శివుడు అనుకున్నాం. మరి ఆ జ్యోతి కాంతిగా ఇల్లంతా ప్రకాశింపజేస్తుంది, ప్రసరింపచేస్తుంది. అదేమిటది? ఆ కాంతి వెదజల్లుతుంది. జ్యోతి కాంతి రెండు, ఈ రెండు వేరు చేయగలుగుతామా? అసంభవం. అలాగే ఇక్కడ శివశక్తి, అమ్మవారు శక్తి కలుపుకున్న శక్తి ఏమిటి? శ్రీం. అర్థమవుతుందా? ఇప్పుడు ఏం చేయాలి మనం? శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అని జపంచి ఆ ఒక్క నామానికి ఎంత శక్తి ఉందో నీకు అర్థమవుతుంది. ఇక బీజాక్షర సహితంగా జపం చేయాలి. ఇక్కడ నేను ఏదో వాచారం చెప్తున్నాను, నేను గురుముఖతగా గ్రహిస్తా. ఇప్పుడు గురువు లేనటువంటి వారు, ఇప్పుడు మేము చెప్తున్నాము, నువ్వు నన్ను గురువుగా భావించావా గ్రహించు, నిర్భయంగా చెప్తున్నాను, నీ సుఖం కోసం నేను నరకానికి వెళ్ళేదన్నా సిద్ధంగా ఉన్నా.
నేను చెప్తున్నాను. ఇక్కడ మూడు బీజాలు నీకు నేను ఈరోజు వివరిస్తాను. శ్రద్ధ భక్తి ఉన్నాయా? గ్రహించు, పఠించు, తరించు. అందులో మొట్టమొదటిది, ఇది నేను చెప్పేది కాదు సుమా. లలితా సహస్రనామ పారాయణం చేసేటటువంటి వాడికి నూట ఇరవై మూడవ శ్లోకాన్ని మనం రెండవ పాదాన్ని గమనించి చూసినట్లయితే అక్కడ మనకి రహస్యాన్ని అమ్మ అందిస్తుంది. ఏమని? సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత. అమ్మవారు ఎలా ఉంటారు? సచామర రమావాణి, వింజామరలు తీసుకొని అమ్మను సేవిస్తూ ఉంటారు. ఎవరు? రమా వాణి శ్రవ్య దక్షిణ. అమ్మవారికి కుడిపక్క ఎవరున్నారు? సరస్వతి అని. ఇక్కడ రమ వాణి, రమ అంటే ఎవరు? లక్ష్మీదేవి. వాణి అంటే ఎవరు? సరస్వతి. సవ్య దక్షిణ. అమ్మవారు కుడి ఎడమల యందు. ఇప్పుడు కుడి భుజంలో ఎక్కడున్నారు? సరస్వతి ఉన్నారు. అమ్మ సరస్వతికి అంత పెద్ద పీట వేసింది. ఎడమ భాగంలో ఎవరుంటారు? లక్ష్మీదేవి ఉంటారు. మధ్యలో ఎవరున్నారు? పరాశక్తి. ఆమెకి విరుపక్కల వీళ్ళు కూర్చొని సేవ చేస్తున్నారు. అవి ఇక్కడ బీజాక్షరాలని తెలియచేస్తున్నారు. ఇక్కడ మొట్టమొదటిగా దక్షిణ భాగంలో ఉన్నారు ఎవరనుకున్నాం మనము? వాణి అన్న, అంటే సరస్వతి. సరస్వతి బీజం ఏమిటి? ఐం. లక్ష్మీ బీజం ఏమిటి? శ్రీం. అమ్మవారి బీజం ఏమిటి? హ్రీం. ఇప్పుడు అర్థమైందా? ఐం హ్రీం శ్రీం. ఇది సరళమైనటువంటి బీజం, ఏదో రహస్యమైనటువంటిది కాదు. ఇప్పుడు ఈ వీడియో చూసేవాడు ఉన్నాడు అనుకోండి, వాడు అమ్మ అనుగ్రహం ఉంటే తప్ప దీన్ని గ్రహించలేడు. అది నా ధైర్యం. ఏమండి బీజాక్షరాలు చెప్పేసినారే అని మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అందరూ చూడరు. చూచాడా వాడి జన్మ ధన్యమే, చేశాడా ఇక వాడు ఉత్కృష్టమైన స్థితికి వెళ్ళి చేరాలి. అభ్యాసంతోనే ఉంటుంది. ఒక తీగ మీద నడుస్తూ ఉంటుంది ఒక దొబ్బర వాళ్ళు, మీరు చూస్తుంటారు సర్కాసుల్లో వాటి ఇప్పుడు లేవనుకోండి. ఒకే రోజు నడిచేసిందా తీగ మీద? కాదు, అభ్యాసంతో. అలా నిరంతర అభ్యాసం చేత, నిరంతర పఠనం చేత, నిరంతర ఆతృతతో చేసేటటువంటి జపం చేత జీవితమే మారిపోతుంది. ఆయన శబ్దానికి అంత శక్తి ఉంది. అందుకని మీరు సహస్రనామ పారాయణం చేసేటప్పుడు మూలమంత్రాన్ని యథాశక్తిగా చేయలేని చేసేటటువంటి వారు, మంత్రం తెలియనటువంటి వారు ఏం చేయాలి? ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అని జపం చేయండి. ఆయన తరిస్తావు నువ్వు.
ఇదేదో రహస్యంగా నేను చెప్పటం లేదు, బహిర్గతం చేస్తున్నాను. చక్కగా ఈ ఒక్క నామం చాలు నీ జీవితము. ఎక్కడ కూర్చున్నా ఎడ చేసినా ఇదే నీకు మంత్రంగా భావించు. దేవాలయాలకు వెళ్తావు, ఏం చేస్తావు? ప్రదక్షిణ చేసుకోమో కూర్చుంటావు, వారి వీరిని చూస్తూ ఉంటావు, ఏదో లేదా వ్యర్థమైన మాటలు అక్కడ సంభాషిస్తావు. దేవాలయాలు అందుకు రాలేదు, సాధన కోసం వచ్చినాయి. అనంతమైనటువంటి మంత్రశక్తితో ప్రాణప్రతిష్ఠ చేయబడినటువంటి దేవస్థానాల్లో కూర్చొని నువ్వు జపం చేసావా, నీ జన్మ ధన్యమవుతుంది. ఎందుకు కాలాన్ని వృధా చేసుకుంటావు? నా బాధలు నా బాధలు నా బాధలు వాటిని ఎందుకు మాటి మాటికి నెమర వేసుకుంటూ ఉంటావు? రాని మా గురువుగారు చెప్తారు, కుత్తే ఆతే హే జాతే హే, పర్మనెంట్ కభీ నహీ రహతే అని. ఇంట్లో కూర్చున్న కుక్క వచ్చింది చేయి అంటావు, వెళ్ళిపోతుంది. పర్మనెంట్గా ఉండదు. పర్మనెంట్గా ఉండే కుక్కలు వేరే అనుకోండి. కనుక ఒక దుఃఖం వచ్చినప్పుడు, సుఖం వచ్చినప్పుడు అవి వచ్చిపోయేటటువంటి రాగమో పాయనో అనిత్య అన్నాడు. అవి వచ్చిపోయేటటువంటి అనిత్యములు, వాటి కోసం నువ్వు ఎందుకు నాయన నీ సమయాన్ని వృధా చేసుకుంటావు? ప్రతి క్షణము అనన్యాశ్చింతయంతో మా ఏదనా పర్యుపాసతే. అనన్యమైనటువంటి చింతన చేస్తూ ఉన్నావా, నీ యోగము క్షేమము ఆయనే వహిస్తాడని ఆయన అంత స్పష్టంగా పరమాత్మ మనకు చెప్తే దాన్ని విస్మరించి నేను దుఃఖిస్తున్నాను, బాధలున్నాను అని ఎందుకు వాపోతావు తండ్రి? లే, మేలుకో. వేదాంతం ఏం చెప్తుంది ఇప్పుడు? భగవద్గీత ఏం చెప్పాడు? ఉత్తిష్ఠ, పైకి లేవయ్యా నువ్వు ముందు, నువ్వు పైకి లేయి అన్నారు సతికిలబడినటువంటి అర్జునుడిని. వేదాంతం చెప్పలా, పైకి లేయి నువ్వు ముందు, తర్వాత మాట్లాడదాం విషయాన్ని. కనుక ముందు నువ్వు ధైర్యాన్ని తెచ్చుకో. ఈ సువిశాల ప్రపంచంలో నువ్వేం కోట్ల సంవత్సరాలు బ్రతకలేవు. యవ్వన దశ అయిపోయిన తర్వాత వృద్ధాప్యంలో అడుగు పెడితే అంతా నీకు చేదే, సుఖం ఉండదు. ఆ యవ్వన దశలోనే ఏదో మనకు మెరుపులు కనపడతాయి, ఆ మెరుపు అయిపోతుంది. నిన్ను చూచి అసహించుకునేటటువంటి వారి స్థితి వచ్చేస్తుంది. ఇప్పుడు మేము వృద్ధులున్నాము, ఎవరైనా మమ్మల్ని ప్రేమిస్తారా? ప్రేమించరు, అభిమానిస్తారు, గౌరవిస్తారు. విద్య ఉంటే, లేదా ఓ ఈ ముసలివాడాన్ని సంబోధిస్తారు. కానీ విద్య చేత వికసించు. రేపు వృద్ధాప్యం కాలు చెయ్యేదో అయిందనుకోండి, మంచాన పడి ఉండాలి. కనుక అమ్మను ఆరాధించటం అనేటటువంటి ప్రక్రియను నువ్వు ముమ్మరం చేసినామనుకో, ఎక్కడ కూర్చున్నా పోతున్నా చేస్తున్నా చూడండి, నిద్ర నిద్ర, బస్ ఎక్కినా నిద్రే, బండ్లో కూర్చున్నా నిద్రే, ఆలస్యంతో నీ జీవితాన్నంతా ధ్వంసం చేసుకున్నా. ఈ దౌర్భాగ్య ఫోన్ ఒకటి వచ్చింది ఇప్పుడు, దీన్ని చూసుకుంటా కాలాన్ని అంతా వ్యర్థం చేసుకుంటా. ఎన్ని వీడియోలు చూస్తే చూసుకుంటూ చూసుకుంటూ పోతూ ఉంటే ఇక అనంతంగా ఉంటాయి. ఒక గంట, ఒక గంటన్నర ఏదో ఒక సమయాన్ని నువ్వు కేటాయించుకో. నీకు తెలుసు అన్ని సమయాలు నువ్వు కేటాయించుకోగలవు, నీకు ఆ శక్తి ఉంది. కానీ విస్మరిస్తావు. దేని చేత? తమో గుణం చేత. కొన్ని రోజులు ఆలోచిస్తే ఆ గుణం పోతుంది, అమ్మ మీద ప్రీతి జనిస్తుంది. ఆ ప్రీతి నీకు భక్తిగా మారుతుంది, భక్తి వికసిస్తుంది, జ్ఞానం లభిస్తుంది, తరిస్తావు. ఇన్ని వదిలేసి నువ్వు దుఃఖించకూడదు నాయన. దుఃఖించడం కోసంగా నువ్వు జన్మెత్తలేదు. నీ స్వస్వరూప జ్ఞానాన్ని అన్వేషించి గ్రహించి ఉత్కృష్టమైన స్థితికి వెళ్ళడానికి నీకు పరమాత్మకు అవకాశం ఇచ్చి ఈ ఉపాధిని ఇచ్చినాడు. దీన్ని ఎందుకు నువ్వు ధ్వంసం చేసుకుంటున్నా? కనుక ఈ దివ్యమైనటువంటి మంత్రాన్ని చేసుకుని అదే చెప్తున్నాడు, ఒక్క నామం చెప్ చాలన్నాడు కదా. ఏమని? రహస్యనామ సహస్రే నామ్నో అప్యేకస్య. సహస్రనామంలో ఉండేటటువంటి అనేకమైన నామాల్లో ఏదైనా ఒక్కటి నువ్వు తీసుకున్నావా కీర్తనాత్ నీ జన్మ ధన్యమవుతుంది. కనుక ఈ చెప్పినటువంటి శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. లేదు బీజాక్షరాలతో జపం చేస్తారని చెప్పే కదా, బీజాక్షరాలు గ్రహించు. నాకేమైనా పర్వాలేదు, నాకేం కాదు, తల్లి అనుగ్రహం ఉన్నంత వరకు ఏం కాదు. ఒక జిజ్ఞాస కోసంగా ఆ బీజాక్షరాన్ని చెప్పినంత మాత్రాన నా శక్తిని నశించేది లేదు, అమ్మ నన్ను శిక్షించేది లేదు. నీకు ఈతొచ్చు. నీ ముందు కంటి ముందు ఎవడైనా మునిగిపోతూ ఉంటే చూస్తూ ఉంటావా? వాడిని రక్షించే ప్రయత్నం చెయ్యవా? వెంటనే దూకి వాడిని రక్షిస్తావు. అలాగే విద్య తెలిసినటువంటి వాడు మరొకరికి కొన్ని కొన్ని స్తోత్రాలు చెప్పను నేను, ఎందుకు? జిజ్ఞాస లేనప్పుడు నేను వాడికి అందించే ప్రయోజనం లేదు. అందులో ఈరోజు డూప్లికేట్ ప్రపంచం ఉంది. నేను ఆ స్తోత్రాన్ని చేసినాను అనుకో, దాన్ని ఇంకొక టైప్ చేసి ఇంకొక రకంగా వారు దాన్ని పెట్టడం జరుగుతుంది. నీలో జిజ్ఞాస ఉందా? నేను ఉన్నాను. ఇప్పుడు ఇంతమంది నాకు ఫోన్ చేశారు, ఏ ఒక్కరికైనా నేను అయ్యో లేదండి మీకు నేను పెట్టను అని ఒక్కరినైనా అని ఉంటానా? నువ్వు ఫోన్ చేసిన వెంటనే నీకు స్తోత్రాన్ని అందిస్తున్నాను. మరి అలాంటప్పుడు నాకు ఫోన్ చేయటంలో బాధేమిటి? ఎందుకు ఈ వ్యర్థంగా మెసేజ్లు పెట్టటము? ఆలోచించుకునైనా చెయ్యి, నాకు ఇది పలాని మంత్రం పంపించి చేసుకుంటానని చక్కగా నేను నీకు వాట్సాప్లో దాన్ని టైప్ చేసి పంపిస్తున్నానే.
కనుక ఈ మంత్రాన్ని జపం చేసి అమ్మ ఒక్క నామాన్ని, అంత మూలమిది, ఈ చెప్పినటువంటిది శ్రీమాత్రే నమః అనేటటువంటి మంత్రం యొక్క ప్రభావం నీకు నీకు అనుభవం రావాలి. నేను చెప్తే కాదు, నీకు అనుభవం రావాలి. చక్కెర తీయగా ఉంటుంది, చక్కెర తీయగా ఉంటుంది నేను చెప్పినంత మాత్రం నువ్వు నువ్వు ఒప్పుకుంటావా? దాన్ని నువ్వు గ్రహించాలి, ఆస్వాదించాలి. అబ్బా నిజమేనండి, గురువుగారు చెప్పింది, పెద్దలు చెప్పింది చక్కెర తీయగా ఉంది, అది నువ్వు అనుభవించాలి. చెప్పటం వరకే మా యొక్క పని, చెయ్యటం నీ ధర్మం. కనుక ఈ విషయాన్ని గ్రహించి ఈ దివ్యమైనటువంటి మంత్రాన్ని జపం చేసుకో. ఇంకేదైనా సందేహం కలిగిందా ఫోన్ చెయ్యి, double nine triple six nine zero two four six. నిర్భయంగా నేను నంబర్ చెప్తున్నాను, నేను ఏదో దాపరికం చేయటం లేదు. లేదు స్వామి నువ్వు తప్పు చేస్తున్నావు అని కూడా ఫోన్ చెయ్యి, స్వీకరిస్తాను. సంభాషించేదానికదే నేను నంబర్ ఇస్తుంది, మరి దేనికి ఇస్తాను నేను? కనుక చక్కగా ఈ విషయాన్ని గ్రహించి అందరూ కూడా ఆ మంత్రాన్ని తెలుసుకొని అమ్మవారిని సశాస్త్రీయంగా సహస్రనామాన్ని పూర్వం వీడియోలో చెప్పినట్టు పారాయణం చేసుకొని తరించునాయన. ఈ గొప్ప మానవ జన్మ లభించింది. అనేక జన్మ పుణ్య పుణ్యం ఉంటే తప్ప మనుష్యత్వం నలభ్యతే. మనుష్యత్వం రాదు ఊరికినే. కోటి జన్మ పుణ్యకృతం మనుష్యత్వం లభించింది. దాన్ని సద్వినియోగం చేసుకున్న కేవలం ఇంద్రియ భోగాల కోసంగా పాకులాడుతూ అవి దొరకలేదు ఇవి దొరకలేదని వాపోతూ ఈ శరీరాన్ని విడిచేవనుకో, మళ్ళీ తిరిగి ఈ శరీరం వస్తుందో లేదో తెలీదు నీకు. ఈ దివ్యమైన మంత్రాన్ని అనుష్ఠానం చేసి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.